బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపల్ నుండి 11వ వార్డు కౌన్సిలర్ వెంకటరమణ గారు మరియు వారి బృందం 11 మంది ఈరోజు బీజేపీ పార్టీలో కిషన్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. దేశం కొరకు ధర్మం కొరకు అనే నినాదంతో మోడీ గారి గెలుపునకు మా వంతు కృషి చేస్తానని చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి గారు, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, నాగారం మున్సిపల్ కౌన్సిలర్ శ్రీను గారు, మాజీ వార్డు మెంబర్ మహేందర్ యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకేనా?